మైదా, పంచదార, బటర్ ఇవేవీ లేకుండా గోధుమ పిండి, కొబ్బరితోటి కప్ కేక్స్ ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. కప్ కేక్స్ కూడా భలే స్పాంజ్ లాగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు బెల్లము, అరకప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కూడా ఈ విధంగా కరిగిన తర్వాత ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చి కొబ్బరిని తీసుకొని పైన బ్రౌన్ పార్ట్ అంతా కూడా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, అలాగే ఒక కప్పు గోధుమ పిండి, పావు టీ స్పూను వంట సోడా, అర స్పూను బేకింగ్ పౌడరు, పావు టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా స్పూన్ తోటి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పాలని కాగబెట్టి చల్లార్చినవి తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కేక్ బ్యాటర్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. కేక్ బేక్ చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని స్టాండ్ పెట్టి మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఫ్రీ హీట్ చేసుకోవాలి. పేపర్ కప్పులు కానీ ఇలాంటి స్టీల్ బౌల్స్ కానీ తీసుకొని ఆయిల్ రాసి పైన మైదా పిండితో కోట్ చేసుకొని కేక్ బ్యాటర్ని త్రీ బై ఫోర్త్ వరకు వేసి గిన్నెలో పెట్టేసి ముప్పై నుంచి నలభై నిమిషాలు బేక్ చేసుకోవాలి.